ఆంధ్ర రాష్ట్రంలో మరో 2 రోజుల్లో పెన్షన్ పంపిణీ పెద్ద ఎత్తున మొదలవబోతుంది. ఎందుకంటే గతంలో కంటే ఇప్పుడు తీసుకోబోయే పెన్షన్ అనేది ఎక్కువ అమౌంట్ కాబట్టి ఒక పండగ వాతావరణంలో జరపాలని ముఖ్యమంత్రి అలానే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారులను ఆదేశించి ఉన్నారు. అలానే పెన్షన్ పంపిణీ అనేది సోమవారం అనగా 1వ తారీఖు తెల్లారుజామున 6 గంటలకు మొదలయ్యి ఆ రోజే ఎక్కువ మొత్తంలో పూర్తయ్యే విధంగా చూడమని అధికారులను ఆదేశించి ఉన్నారు. ఏదైనా ఒకటి అర ఇబ్బందుల వల్ల 1వ తారీఖు పంచలేకపోతే 2వ తారీఖు కల్లా అన్ని పెన్షన్లు పంచాలని ఆదేశించి ఉన్నారు. అలానే పెన్షన్ల పంపిణీతో పాటు మీ సచివాలయం ఉద్యోగులు మీ దగ్గరికి వచ్చినప్పుడు పెన్షన్ యొక్క పాస్బుక్ కూడా మీకు అందజేస్తారని తెలియజేశారు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ అనుకూలంగా ఉన్న పాస్బుక్ అయితే ఇవ్వడం జరిగింది, వాళ్ళ పేర్లు ఫోటోలు ఉండే విధంగా. ప్రస్తుతం ఆ పాస్బుక్ను తొలగించి కొత్త పాస్బుక్ మీకు ఇవ్వబోతున్నారు. దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే పెన్షన్ ఇచ్చినాము అని తెలియజేసే సర్టిఫికేటు, ఆ సర్టిఫికేట్ మీద సంతకం పెట్టి ఎవరికి ఇస్తున్నాము, ఎంత ఇస్తున్నామని చెప్తారు. ఆ సర్టిఫికేట్ అనేది మీకు ఎక్నాలజ్మెంట్ లాగా పనికొస్తుంది. అంటే ఏ సచివాలయం ఉద్యోగి చేత మీకు డిస్ట్రిబ్యూషన్ చేయబడింది, ఎంత డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేయబడింది, ఏ కారణానికి అంటే ఏ రకం పెన్షన్కి మీకు ఇచ్చారు అనే వివరాలన్నీ వివరంగా ఉంటాయి. సో 1వ తారీఖు పెన్షన్ పంపిణీ అనేది పెద్ద ఎత్తున ఉంటుంది. మీరు మర్చిపోవద్దు. పెన్షన్ డబ్బులతో పాటు pension passbook, pension acknowledgement certificate రెండు కూడా తీసుకుంటారని ఆశిస్తున్నాం. ఇలాంటి మరెన్నో న్యూస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని తెలియజేస్తున్నాం. Thank.